అనంతపూర్లో సిపిఐ కానివ్వండి నిలబడ్డాడు అవును ఓకే పర్యటనలో ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఈ ఇద్దరు మధ్య గ్యాప్ వస్తే ఆయన చంద్రబాబు నాకే చెప్పాడు నాకు దొరకడం లేదు ట్రై చేయాలి నేను డైరెక్ట్గా వాళ్ళు ఉండి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయా ఊరు పోరు వాళ్ళు ఊరి గ్యాప్ ఆయన తెలియకుండా పోరు ఓకే ఇంటికి వెళ్ళండి ఓకే పర్యటనలో తెరవకుండా వాళ్ళ ఊరికి పోవద్దు పర్మిషన్ ఆ అపాయింట్మెంట్ ఉండాల్సిందే ఓకే అనంతపూర్లో వెంకటగిరి ఏదో ఉండదు సార్ అది వెంకటగిరి టైం ఊరి దగ్గర ఓకే అది నేను డైట్కి వెళ్ళాయి ఇంటికి ఎందుకంటే నన్ను ఎవరు ఆపుతారు నన్ను ఎవరు అప్పటికే తిరిగి నేను ఎస్టాబ్లిష్ అయినా ఆపుతారు దాని చెప్పిన అతను గబగ బయటకు వచ్చేసాడు ముందు చెప్పుంటే నేను లేని అని చెప్పుండే ఎవడేమో ఓకే ఇంకా పోయిన కొంచెం మాట్లాడుతున్నాం సార్ అంటే అప్పటికి పర్యటన ఇంట్లో పరిస్థితి ఎట్లుంది సార్ అంటే జనాలు ఈ గ్యాంగ్ పెద్దగా మ్యాచ్ కదా ఒక ఏడు జీపులు ఉండేవి ఒకే కలర్ జీపు ఒకే నెంబర్ జీపులు ఉండేవి మెరూన్ కలర్ జీపులు అంటారు నిజమైన బ్లాక్ బ్లాక్ చిప్ సేమ్ నెంబర్ స్కార్పియో నేను దాని ప్రయాణం చేశాను కదా స్కార్పియో ఒక ఏడు ఉంటాయి ఒకే నెంబరు ఒకే కలరు ఈ నెంబర్ ఏమన్నా ఉంటాడు తెలియదు ఎవరికి ఓకే అట్లా మెయింటైన్ చేశాడు వాడు పోయి కాసేపు మాట్లాడి ఇంక లాబై అయిపోదాం ఎందుకని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ నాతో పాటు తీసుకొచ్చి దింపాం అంటే నాకు పరిచయం క్లోజ్ కాదు పరిస్థితి నేనంటే కూడా బాగా ఇష్టం ఎందుకంటే పొలిటికల్గా బాగా ఫైట్ చేస్తాను చెప్పి నా ఇష్టం పరిచయం ఉంది అయితే అతను ఇతను తాడిపత్రి జేసీ దివాకరెడ్డి జేసీ దివాకరే ఎక్కువ ఉండేది చాలా చాలా ఎక్కువ ఉండేది జేసీ దివాకర్ రెడ్డి అంటే తాకిడి టీడీపీ పాలని ఎక్కడ సగ నీళ్ళు తాగినిచ్చేవాడు కాదు అంతా చేసేవాడు ఏ పార్టీ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ పార్టీ ఉండేది అప్పుడు అప్పుడు కాంగ్రెస్ టీడీపీ వచ్చినప్పుడు అతనే జివాకరెడ్డి పైట వచ్చి కొంతమందిని చంపించాడు సగాల పద్ధతులు దాంతో అతను భయపడిపోయాడు జేసీ దివాకర్ రెడ్డి ఇప్పుడు వెళ్ళిపోయారు వాళ్ళ తమ్ముడు ఇప్పుడు గడ్డ హీరో హీరోసీ ప్రభాకర్ తిరుగుతున్నాడు అతను కూడా బెంగళూరుకి వెళ్ళిపోయాడు బెంగళూరుకి వెళ్ళిపోయారు మున్సిపాలిటీ వదిలేశారు అయ్యే మున్సిపల్ పోటీ చేయడానికి అంటే పోటీ చేయలే అప్పుడు టీడీపీ వాళ్ళు చైర్మన్ అయ్యారు అంటే పర్యటన భయానికి చేసి దివాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి అంత జంప్ లోకల్ బాడీస్ మొత్తం వాళ్ళు రిజైన్ చేస్తే మొత్తం నామినేట్ చేసుకున్నాడు ఇన్ ద ఆఫ్ ఎలక్షన్స్ అట్లా నడిపించాడు అతనికి శత్రువులు చాలామంది కూడా ఉంటారు కదా పర్టల రవి ఓకే ఎప్పుడైతే టీడీపీ ఓడిపోయిందో అప్పుడు అంత బలం తగ్గింది కదా దాన్ని బట్టి రకరకాల పద్ధతులు ఉపయోగిస్తారు ఎవరు క్లాన్ చేస్తారు ఏంటి అని మనకు పెద్దగా ఐడియా లేదు ఇప్పుడు చెప్పి కూడా ఉపయోగం లేదు అప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు చాలా కాపాడే ప్రయత్నం చేసిన సార్ పర్యటల రవిని కాపాడమంటే అతను ఈ క్రిమినల్ పైని అప్లై చేయడానికి మంచి పదవి ఉన్నప్పుడు కూడా అతను స సంతృప్తికి లేడు కదా ఇతని యాక్టివిటీస్ అతని ఇష్టం లేదు చంద్రబాబుకి ఇష్టం లేదు అంటే పొలిటికల్ యాక్టివిటీస్ అయితే ఇష్టం ఇతని నాన్ పొలిటికల్ యాక్టివిటీస్ ఉంటాయి ఏమంటాడు కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు చేశారు కాబట్టి ఈ టీడీపీ వాళ్ళు బాధపడ్డారు కాబట్టి వాళ్ళకి నేను మేలు చేయాలి దీంతో ఈయన నాన్ పొలిటికల్ యాక్టివిటీ చేసేవాడు ఆయన ఏంటో పొలిటికల్ యాక్టివిటీ చేయాలను నాన్ పొలిటికల్ యాక్టివ్ అవుతుంది ఆయన దేశం అందులో గ్యాప్ పొంది ఇద్దరు మధ్య ఎంటర్ వల్ల ఈ రాజకీయాలకు వచ్చాడు ఆ వాళ్ళని నమ్మాడు ఈయన ఇంటర్మే నమ్మాడు ఇంటర్ ఉన్నంతకాలం గట్టిగా నవాడు అందుకే కదా పదవి పోయినా కూడా ఆయనతో ఉన్నాడు ఈయన అవునవును బయట రాలా సిన్సియర్గా ఉన్నాడు చంద్రబాబు వచ్చిన తర్వాత వాళ్ళ కెమిస్ట్రీ కుదరలేదు కుదరపోయినా దానిలో ఉన్నాడు పార్టీలో అయితే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే బెంగళూరు ఆ గన్నుల విషయంలో జగన్కి జగన్ రెడ్డి గాలి జనార్దన్ రెడ్డి ఆ గన్నుల విషయంలో పర్యటనలో బాగా అడ్డుపడుతుండు అడ్డు తొలగించుకోవాలనే జగన్ కూడా ఇన్వాల్వ్ అయ్యిండప్పుడు పర్యటనలో విషయంలో అంటాం నిజమే సరే అవన్నీ చాలా కథలు ఉంటాయి ఆ కథలు ఇప్పుడు మనం తొలగిపోయిగా సెటిల్ అయిపోయింది అక్కడికి అబ్నార్మల్ గానీ గాలి జనార్దన్ రెడ్డికి సహాయం చేసింది రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళు ఒకటి ఉంది ఆయనకు నచ్చిన వాళ్ళని అవుట్ ఆఫ్ దేవీలో కూడా కాపాడుకుంటాడు నచ్చితే నచ్చితే వాళ్ళని వదులుకోడు ఆ టైంలో గాజీ దాన్ని ఎక్స్పైర్ చేశాడు ఆయన బాగా ఈ మిలిటరీ మనీ లైక్ ఎవరిథింగ్ అదే టైంలో చైనాలో గిరాకీ ఎక్కువ వచ్చింది బైన్స్కి ఓకే దాన్ని మొత్తం తరలించాడు బాగా డబ్బులు పట్టిందంతా గోల్డే బైన్ పట్టుకుంటే అది గోల్డ్ అయిపోయేది అప్పుడే కదా లక్ష్మి కూడా పనిష్మెంట్ గురైంది ఐఏఎస్ ఆఫీసర్ ఓకే అప్పుడు చాలా డబ్బులు ఇంకా కాస్ట్లీ దాని తక్కువే ఉంది సార్ రీసెంట్గా హిడ్మాని ఎన్కౌంటర్ చేయడం జరిగింది హిడ్మా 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 ఏం చెప్తారు హిడ్మా ఎన్కౌంటర్ గురించి అటువంటి నక్సైట్ అతను సెంట్రల్ గవర్నమెంట్ నక్సైట్ చంపాలని ప్రయత్నం ప్లాన్ చేసుకుంది ముఖ్యంగా అమిత్ షా దట్ ఈస్ దట్ నాట్ ఏ క్యాబినెట్ డిసిషన్ బట్ అమిత్ షా తీసుకున్నాడు అమిత్ షా తీసుకున్నా అంటే క్రిమినల్ అమిత్ షా ఆల్సో క్రిమినల్ బ్రెయిన్ అయింది వాళ్ళ ఏంటి ఇప్పుడు అడవి సంపద మొత్తం కూడా ప్రైవేట్ పరంగా కావాలి ఎందుకంటే అడవి సంపద ఉన్న మినరల్సు రిచెస్ట్ మినరల్స్ దానిలో ట్రైబల్స్ని కళ చేయాలంటే నగరైట్ ఆట వస్తారు అవును ఇప్పుడు లగ్జైట్ లేకుండా పోతే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ముందు నగ్లైట్ చంపేసా కూడా సాధ్యం కాదు అందులో ఓపెన్గా ఇరవై ఆరు మార్క్స్ అంతా ఫినిష్ చేస్తారు అది ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాడు అందులో భాగంగానే హెడ్ బా కూడా ఓకే అదే ఏంటి ఇప్పుడు ఇప్పుడు నిన్న నిన్న చూసా ప్రైవేట్ ఫారెస్ట్ ఏరియాలో ప్రైవేట్ వాళ్ళకి రోడ్ డెవలప్మెంట్ ఫారెస్ట్ డెవలప్మెంట్ ఛాన్స్ ఇస్తున్నారు ఓకే అంటే నైన్త్ షెడ్యూల్స్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెడితే తప్ప కొత్త అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం ఏమైనా ట్రైబల్ ల్యాండ్ని ఎందుకు పెట్టారు రాబోయే రోజుల్లో ఫారెస్ట్ ల్యాండ్ యాక్టివిటీస్ మార్చాలి కాబట్టి దానికి ఉపయోగపడే ఫలితం ప్రెసిడెంట్ కావాలి వాళ్ళకి వెంక వెంకయ్య ఆటోమేటిక్గా ప్రెసిడెంట్ అయ్యేవాడు కానీ వాళ్ళ ఉద్దేశం ట్రైబల్ ల్యాండ్ విముక్తి కావాలంటే ట్రైబల్ ల్యాండ్ డేటే పెట్టుకోవాలా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమలు పెట్టారు కొనుగోని అమర సంతకం పిటిచ్ చేశారు ద్రౌపది ఇరవై మూడులో యాక్ట్ మారిపోయింది ఇప్పుడు పాడవి సంబంధం మొత్తం ప్రైవేట్ అయిపోతా ఉంది అవి రాజకీయాలు అంతనా సరే అంటే ఒక కులానికి సంబంధించిన కత్తితోనే ఆ కులాన్ని అంతమంది పనితో పన్ను అట్లా ముళ్ళను ముళ్ళతో దియాలి కదా అట్లా చేశారు ఇప్పుడు ఓపెన్గా బయటపడింది ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు అడవిలో డెవలప్ చేసుకోమని చెప్పి అడవి ఏం డెవలప్ చేస్తారు వాళ్ళు దానిలో మెల్లదంతా కొట్టేదాకా వస్తారు వాళ్ళు ముళ్ళు వస్తారు అట్లా ట్రై ట్రైబల్ ఏరియాలో లగ్జరేట్లు ఉంటే ఈ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ కాదు కాబట్టి వాళ్ళని చంపారు కానీ హిడ్మా చాలా నేర్పరే అని ఒక కొండ నుంచి ఇంకో కొండ మీదకి సునాయసంగా జంప్ చేస్తాడు నార్త్ నుంచి సౌత్కి వచ్చేస్తాడు అంత ఉంది అడవుల ద్వారానే అని అంటే అంటే నక్సలైట్లు అట్లనే ఉంటారు అది కాదు ఎప్పుడైతే నక్సలైట్లు చెప్పాలని దేశం తీసుకుని ఆపరేషన్ కాకర పెట్టారు ఇప్పుడు మేము కూడా ప్రయత్నించాం ఇది ఇంకా అయ్యే పని కాదు గవర్నమెంట్ కొట్లాడారు తెలంగాణ సాయుధ పోటంలో తట్టుకోలేకనే కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్